హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో భగవాన్ శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. బ్రహ్మతత్వము ఆరు విధములైన భావములతో చేరి ఉంటుంది. నిత్యమై, నిశ్చలమై, ఏకత్వమై, నిరుపాధికమై, నిర్దోషితమై, సమానాధిక రహితమై ఉంటుంది. నిత్యమనగా ఉత్పత్తి వినాశము లేని స్థితి, అనగా దీనికి ఒక ఆది అంత్యం అనేది లేదు. ఉత్పత్తి కానీ వినాశము కానీ లేనిదని ఈ నిత్యమనే పదమునకు అర్థము. నిశ్చలమనగా అందులో ఉన్న గుణములను వర్ణించుటకు కానీ వివరించుటకు కానీ సాధ్యము కాదని భావము. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ. ఏ విధముగా కానీ వర్ణించటానికి సాధ్యము కాని గుణము ఈ బ్రహ్మతత్వముగా ఉంటుంది. మూడవది ఏకత్వమై అనగా నిస్సంఖ్యాకములైన అనగా అనేక గుణములు లేనిదిగా ఉంటుంది. నాలుగవది బ్రహ్మతత్వము నిరుపాధికముగా ఉంటుంది. ఇది ఎట్టి ఉపాధిని ఆశ్రయించదట. ఒక ఉపాధి కానీ ఒక ఆకారం కానీ ఏనాడు ఉండదట. నిత్య జీవితంలో మనము సత్యముగా అనుభవించే మనసుకే ఒక ఆకారం లేదు. జీవితంలో ప్రతి ఒక్కదానికి మనము పేరును ఉచ్చరిస్తున్నాము. ఉదాహరణకు మనస్సును మైండ్ అంటున్నాము, కానీ దాని రూపమేమిటో మనకు తెలియదు. మనము చాలా దుఃఖిస్తున్నాము అనుకుంటున్నాము. What is the shape of worry? It is mentally created fear only. ఇది కేవలం మానసిక దృష్టితో కూడిన ప్రభావమే. కనుక నిరుపాధికములనగా ఏమి? దీనికి ఉపాధియే లేదు. ఇంకా ఐదవది కేవలం నిర్దోషితము. దీనిలో దోషమనేది, మాలిన్యమనేది, హేయమైనది ఏమాత్రము కూడాను ప్రవేశించుటకు వీలు కాదు. చివరగా సమానాధికరహితమై అనగా సమానం అనేది దీనిలో చేరటానికి వీలు కాదు. తాను తానుగానే ఉంటుంది, కానీ వేరొక వస్తువుగా ఉండదు. బ్రహ్మతత్వమునకు ఒక విధమైన సమానమైన తత్వము లేదని చెప్పటానికి ఆధారం ఏమిటి?
ఈ వస్తువు ఎట్లా ఉంది? ఈ వస్తువు ఈ వస్తువుగానే ఉంది, కానీ దీనిని కంపేర్ చేయడానికి ఏ విధముగా వీలు కాకుండా ఉంది. ఒక వస్తువును మరొక వస్తువుతో పోల్చటానికి పోయినప్పుడు ఈ వస్తువు వలె ఆ వస్తువు సర్వకాలములందు సర్వస్థానములయందు సర్వ పరిస్థితులయందు కూడాను ఉండినప్పుడే అవి కంపేర్ చేయటానికి వీలవుతుంది. దేశకాల పరిస్థితుల ప్రభావములకు అతీతమైన తత్వాన్ని ఏ విధముగా కంపేర్ చేయడానికి వీలవుతుంది? ఓం శ్రీ సాయిరామ్.